అండి అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. Like and subscribe చేయండి. చూసిన వాళ్ళందరూ అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనము చిన్న చేపల ఇగురండి, దాన్ని చేసుకుందాము. కొద్దిగానే దొరికాయి చేపలు, అయినా కానీ మేము మాకు చే చిన్న చేపలు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు కూరలోకి వెళ్ళిపోదాము. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అయినా నేను చాలా తక్కువగానే వేసుకున్నాను. ఆవాలు వేసుకొని చిటపట అన్న తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా కొంచెం అంటే కొంచెం సేపు వేగనివ్వాలండి. ఆ తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేగేటట్టు వేగుతాయండి టమాటాలు కూడా వేసేసుకుంటే. టమాటాలు వేసుకొని దాన్ని వేయించుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిన్న చేపలు రెడీ చేసుకోవాలండి. అలాగే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. చిన్న చేపలు చాలా మంచిదండి బాలింతలకి, వాళ్ళకందరికీ. బాలింతలకి పెడితే పాలు ఎక్కువగా వస్తాయి అని చెప్తారు. తప్పకుండా బాలింతలు ఎవరైనా ఉంటే తినండి చిన్న చేపలు. నార్మల్ డెలివరీ అయినా సరే సిజేరియన్ అయినా సరే తినచ్చు అని చెప్తారండి. నార్మల్ డెలివరీలు అయితే బాగా తీసుకోండి. అలాగే టమాటాలు వేగాయండి బాగా, అందుకని కొంచెం పసుపు, ధనియాల పొడి, చేపల కూరలో ధనియాల పొడి ఎక్కువ వేసుకుంటామండి, అందుకని రెండు స్పూన్లు వేసాను. అలాగే కారం కారం వేసుకోవాలి. కారం కూడా ఎక్కువే పడుతుంది చేపల కూరలో, ఎందుకంటే మనం చింతపండు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కారం కూడా ఎక్కువ వేసి పడుతుంది. ఇది అంతా మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యి అంతా గుజ్జు గుజ్జుగా అయిన తర్వాతే మనం చింతపండు అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి అంతా బాగా మిక్స్ అయింది. అలాగే అది కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేసుకో చేసుకోవాలండి. ఆ తర్వాతే చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నేను రసం తీసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నాను. అలాగే చేపల కూరలో ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, ఎందుకంటే అది దగ్గర పడే లోపల అది దగ్గర పడితేనే కూర నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదండి. కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోబాకండి. నేను కొంచెం వేసుకున్నాను వాటర్, ఎందుకంటే చేపలు ఉడకాలి కాబట్టి.
ఇప్పుడు చూడండి, చిక్కగానే ఉంది పులుసు అనేది. ఆ పులుసుని కొంచెం తెల్లనివ్వాలండి. చేపల కూర ఎప్పుడు పులుసు తెల్లిన తర్వాతే చేపలు వేసుకోండి, మెత్తపడకుండా ఉంటాయి. ముందుగా వేస్తే మెత్తపడి ఇరిగిపోయేదానికి ఛాన్సెస్ ఉన్నాయండి. ఇప్పుడు చూడండి, చేపలన్నీ వేసేసాను. గబుక్కున వేయడం వల్ల కొంచెం పులుసు పక్కకు కూడా వచ్చింది. చిన్నగా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, చేపలు అనేది బాగున్నాయి నీట్గా. మనకు చేపల కూర ఉడికి దించేటప్పుడు కూడా అలాగే ఉండాలండి, చేపలు చెదిరిపోకుండా. అందుకని చేపలు వేసిన తర్వాత ఎక్కువ కలిపెట్టకూడదు, కొంచెం పై పైనే కలిపెట్టుకోవాలి. అందుకే గట్టి గట్టిగా అంటే మళ్ళీ చేపలన్నీ ఇరిగిపోయి చేపల కూర అంతా పాడైపోతుంది. ఇప్పుడు చూడండి, పెట్టాను. ఇప్పుడు మనం చేపల కూరలో వేసుకుని, నేను చేపల కూరే కాదండి ఏ కూరలో అయినా కానీ మెంతులు జీలకర్ర పొడి చేసి పెట్టుకొని ప్రతి పులుసు కూరలో కూడా వేసుకుంటాను. దాన్ని ఒకసారి వేయించి పెట్టేసుకుంటానండి. మెంతులు జీలకర్ర వేసుకొని కానీ మనం పొడి చేసి పెట్టుకుంటే ఏదైనా వంకాయ పులుసు కానీ బెండకాయ పులుసు కానీ దేంట్లో అయినా మెంతులు అనేది మంచిది కదండి. అలాగే జీలకర్ర కూడా మంచిదండి ఆరోగ్యానికి. కాబట్టి ఏ పులుసులైనా వేసుకోండి, కొంచెము బాగుంటుంది. నేను ప్రతి కూరలో వేసుకుంటానండి ఆల్మోస్ట్, కొన్ని కూరల్లో తప్పక. ఇట్లా పులుసు కూరలు వచ్చినప్పుడు తప్పకుండా వేసుకుంటాను. చూడండి, కొంచెం బాగా వేగాయి. దాన్ని మిక్సీకి వేసేసుకుంటానండి. ఒక్కోసారి రోట్లో కూడా దంచుకుంటాను. రోట్లో దంచుకుంటే మనకు బరక్గా వస్తుంది, బాగుంటుంది. మిక్సీకి వేసుకుంటే కొంచెం బరక్గా వేసుకోండి, మరి మెత్తగా పేస్ట్ పౌడర్లా కాకుండా. ఇప్పుడు చూడండి, చేపల కూరలో కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేశాను. చేపలు అయితే బాగున్నాయండి, ఏమీ ఇరిగిపోలేదు. ఇంకొంచెం ఉడకాలండి, పులుసు దగ్గర పడాలి. అందుకే కొంతసేపు ఉడక పెట్టుకుంటున్నాను, మళ్ళీ ఇంకొంచెం సేపు పెట్టాను. ఇప్పుడు మిక్సీకి వేసేసుకున్నామండి. దీన్ని ఒక టైట్ జార్లో పెట్టుకొని టైట్గా వేసుకుంటే అట్లాగే ఉంటుందండి మనకి, అది ఒక వన్ మంత్ దాకా వస్తుంది. ఇప్పుడు చూడండి, మామిడికాయలు వేసుకున్నాను. ఒక మామిడికాయ వేసానండి. చేపల కూరలో మామిడికాయ వేస్తేనే బాగుంటుందండి టేస్టు. చేపలు చూడండి, ఎక్కడ ఇరిగిపోలేదు, బాగున్నాయి. చేపల కూరలో మామిడికాయ ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకుందామండి పులుసు. ఇప్పుడు చూడండి, బాగా తెల్లింది. ఆయిల్ అలా కొంచెం పైన మనకు కనిపించాలండి, అప్పుడే అది బాగా చిక్కగా వచ్చినట్టు. ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ కొంచెం వేసేసుకున్నాను. వేసుకొని దాన్ని కూడా కొంచెం ఉడకనివ్వాలి. అలాగే లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడం అండి. అయితే ఇక్కడ చూడండి, ఈ చేపల కూరని ఎప్పుడు చింతాకు పౌడర్తో చింతాకు పొడి వేసుకొని చేసుకోవడం నాకు ఎంతో ఇష్టం అండి. కానీ ఇవి తక్కువ దొరికేసరికి వద్దులే అనుకున్నాను. అయినా మనసాగక కొంచెం కూడా విడిగా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కొంచెం కారం అంటే చింతాకు పొడి వేసినప్పుడు కొంచెం పులుపు వస్తుంది కదా, అందుకేనండి. ఇప్పుడు చూడండి, ఆవాలు చిటపట అన్నాయి కదండి, కొంచెం మెంతులు కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు ఆగనిచ్చి ఈ పులుసుని పులుసులో చేపలే ఇప్పుడు చిన్న చేపలు వేసుకున్నానండి. ఆ చేపలన్నీ కొంచెం దగ్గరికి వచ్చిందాక చిన్నగా చేపలు నలిగిపోకుండా అనుకోవాలండి. ఇప్పుడు చూడండి, కొంచెం దగ్గరికి వచ్చింది. చింతాకు పొడి నేను ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటానండి. ఆ పొడిని వేసుకున్నాను, మూడు స్పూన్లు వేసుకున్నాను. దాన్ని అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం గట్టిగా అయ్యేంత వరకు అనుకోవాలండి. ఆ అనేటప్పుడు కూడా మీరు గట్టి గట్టిగా అనద్దండి, చాలా చిన్నగా అనుకోవాలి. అనుకుంటేనే చేపలు ఇరిగిపోకుండా ఉంటాయి. మీకు లాస్ట్లో చూపిస్తానండి నేను చేపలు ఎక్కడ ఇరిగిపోకుండా తీసుకున్నాను. అందుకే చాలా జాగ్రత్తగా ఇరిగిపోకుండా పై పైనే అనుకున్నానండి. ఇప్పుడు చూడండి, చేపలు సరిపోయింది. ఇంక దించేసుకోవడమేనండి. ఉప్పు సా ఉప్పు అడ్జస్ట్ చేసుకొని దించేసుకోవడమేనండి. అయిపోయింది చేపలు చింతాకు. చింతాకు పొడితో కూడా కొంచెం తిన్నట్టు ఉంటుందండి, రెండు ముద్దలు తినచ్చు కాబట్టి. అందరు చూసిన వాళ్ళందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, చాలా బాగా వచ్చింది.